Everyone, welcome to my YouTube channel V S S astrology. నేను ఈరోజు ఈ ఆస్ట్రో సైన్సెస్ యొక్క ఇంపార్టెన్స్ని అందరికీ తెలియజేయడానికి నా ఈ యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. అసలు astrology ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎవరు ఇన్వెంట్ చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. మహర్షి పరాశర గారు ఆయన శిష్యుడైన మైత్రేయ గారితో కలిసి మనకు ఈ అద్భుతమైన ఆస్ట్రో సైన్సెస్ ని మనకు ఇచ్చారు. మహర్షి పరాశర గారు వశిష్ఠుని లినియేజ్ కి సంబంధించిన వారు. ఆయన వేదవ్యాసుని తండ్రి. మనము పుట్టినప్పుడు ఏ టైంలో పుట్టామో ఆ టైంలో మన ప్లానెట్స్ వీక్గా ఉన్నాయా, స్ట్రాంగ్గా ఉన్నాయా, మన లైఫ్ పాత్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ astrology అనేది చాలా ఉపయోగపడుతుంది. మన పూర్వీకులు మనకి చాలా మంచి సైన్స్ని చాలా లోతుగా పరిశోధించి మనకి ఈ సైన్స్ని అందించారు. దీన్ని మనం మన ఫర్దర్ జనరేషన్స్కి పాస్ చేయడమే ఈ ఛానల్ యొక్క ఫస్ట్ ప్రయారిటీ. అసలు ఈ నవగ్రహాలన్నీ కూడా ఎలా వచ్చాయో తెలుసుకుందాం. నవగ్రహాలన్నీ కూడా మన జనార్దన స్వామి అన్బర్న్ చైల్డ్గా పుట్టి ఆయన అవతారాలుగా ఉండి ఈ నవగ్రహాలని సృష్టించి దాని ద్వారా మనకి కర్మ ఫలితాలని అందిస్తున్నారు. సూర్యుడు రామావతారం, చంద్రుడు కృష్ణావతారం, కుజుడు నరసింహస్వామి అవతారం, బుధుడు బుద్ధవతారం, బృహస్పతి వామనవతారము, శుక్రుడు పరశురామ అవతారము, శని కూర్మావతారం, రాహువు వరాహ అవతారం, కేతువు మీనవతారము. ఇట్లా రకరకాల అవతారాల్లో ఆయన జన్మించి ఆయన మనకి మన కర్మ ఫలితాలని అందిస్తూ ఉంటారు. చాలా మంది ఈ ఆస్ట్రాలజీని మేము నమ్మచ్చా నమ్మకూడదా అని అంటూ ఉంటారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మీ నమ్మకాన్ని బట్టే ఈ astrology అనేది ఉంటుంది. సో ఆ డెసిషన్ కంపల్సరీ మీరే తీసుకొని ఉండాలి. నా మటుకు ఒక మనిషి ఒక astrologer దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి పూర్తిగా ఎక్కడైతే ఆ ఆస్ట్రాలజికల్ చార్ట్ ని చూసి జస్టిస్ చేస్తారో అది ఒక గుడ్ ఆస్ట్రో సైన్స్ ని నేర్చుకున్న వాళ్ళు మాత్రమే చెయ్యగలరు అని నేను నమ్ముతున్నాను. దయచేసి మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే share and subscribe. Thank you.